కార్యాలయంలో అనకాపల్లి జిల్లా విద్యార్థి విభాగ అధ్యక్షులు బొడ్డేపల్లి హేమంత్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బొడ్డేపల్లి హేమంత్ కుమార్ మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షుడు పొన్నగంటి చైతన్య ఆదేశాల మేరకు ఈ రోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలంలోనే చాలా దారుణాలు కొడిగడుతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా IT wing అధ్యక్షులు పల్లెల సాయి కుమార్, అనకాపల్లి నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు రాయి రాజు, యలమంచిలి విద్యార్థుల విభాగ అధ్యక్షులు చంద్రమ్మ అప్పలనాయుడు, నర్సీపట్నం విద్యార్థి విభాగం అధ్యక్షులు కిల్లాడ శ్రీను, అనకాపల్లి యూత్ మడక కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మా రాష్ట్ర విద్యార్థి విభాగం అధ్యక్షులు పొనుగంటి చైతన్య గారి ఆదేశాల మేరకు, అలాగే మన అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులైన శ్రీ గుడివాడ అమర్నాథ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ అనేది నిర్వహించడం జరుగుతుందండి. సో ఇందులో భాగంగా ముఖ్యంగా చూస్తే కూటమి ప్రభుత్వం ఏర్పడే ఆల్మోస్ట్ సంవత్సరం దాటిందండి. మనకు ఒక కొత్త విధానం అనేది తీసుకురావడం జరిగింది. ఏంటి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ చూపించి కేవలం మన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చారో అవి ప్రైవేట్ చేస్తాం అనే ఒక నినా అనే ఒక విధానంతో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏదైతే ఏర్పాటైందో వాళ్ళు ఫాలో అవుతున్నారండి. సో ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ పరం చేస్తున్నారో దానివల్ల మెడికల్ సీట్లు అనేవి అమ్ముకోవడం కోసమే ఆ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేశారు. సో ఇందులో భాగంగా ఏంటి అంటే గవర్నమెంట్ ఎప్పుడైనా సరే మెడికల్ విద్యార్థులకి ఫ్రీగా కొంచెం చదువుకునే అవకాశం, లేదంటే ఎస్సీ ఎస్టీ అన్ని కమ్యూనిటీలకు కూడా ఫ్రీగా సీట్లు రావాలి చదువుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏమో కోవిడ్ సందర్భ కోవిడ్ లాంటి సందర్భాల్లో కూడా ఈ కాలేజీలు పనికొస్తాయి, మనకి ఎక్కువ మంది డాక్టర్స్ వస్తారు అనే ఉద్దేశంతో ఈ కొత్త కాలేజీలు క్రియేట్ చేశారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాటిని ప్రైవేట్ చేస్తాము, ఆ సీట్లను అమ్ముకుంటాం, ఆ సీట్లతో వ్యాపారం చేస్తాం అని చెప్తున్నారు. సో ఇది ఎంతవరకు సమంజసం అండి? అలాగే ఈ ప్రైవేట్ సిస్టమ్ ఎందుకు తీసుకొచ్చారు అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ప్రజలకు ఉపయోగపడేది కాదండి, కేవలం శ్రీ చైతన్య నారాయణ కాలేజీలకు ఉపయోగపడడం కోసం అది క్రియేట్ చేశారు. ఎందుకు? ఇదే ప్రైవేట్ కాలేజీలు ఫ్రీగా చదివిస్తే ఏమొస్తుందండి? గవర్నమెంట్కి ఏమి ఇన్కమ్ రాదు, మా ప్రైవేట్ విద్యార్థులకి ఏమి ఇన్కమ్ రాదు. సో మేమేంటంటే ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాం. శ్రీ చైతన్య నారాయణ ఒక లక్షల లక్షల డొనేషన్లు ఎలా అయితే వసూలు చేస్తున్నారో మేము అలా డొనేషన్లు వసూలు చేసి గవర్నమెంట్ కాలేజీలో ప్రైవేట్కి ఇచ్చి నడిపిస్తాం అంటున్నారు. సో దీనికి సంబంధించి విద్యార్థి విభాగం తరపున ఆల్రెడీ మేము ఆల్రెడీ రెండుసార్లు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఇప్పటికొచ్చి ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఏడు వందల దాదాపు సీట్లు రావాల్సినవి రెడీగా ఉంటే తిరిగి ప్రభుత్వం ఏం చేస్తుందండి, లేక అయ్యచ్చచ్చే మాకు సీట్లు వద్దు, మాకు వచ్చిన సీట్లు కూడా క్యాన్సిల్ చేసేయండి అని ఒక రిక్వెస్ట్ లెటర్ తిరిగి పంపించింది. ఏది? ఆంధ్ర మెడికల్ కౌన్సిల్ మాకు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లెటర్ పంపించింది, మాకు వద్దండి ఈ ఏడు వందల సీట్లు మేము ప్రైవేట్ పరం చేస్తాం, మేము ప్రైవేట్ సీట్లు ఎన్నైతే అన్ని మాకు అలాట్ చేసుకొని మేము చదివించుకుంటాము అని చెప్పేసి. సో ఈ ఈ ఏదైతే ప్రైవేట్ ఇప్పుడు మనం గవర్నమెంట్ కళాశాలలు కట్టారో అవి ప్రైవేట్ పరం అవ్వడం వల్ల రెండు రకాల నష్టాలు అయితే జరుగుతున్నాయండి. ఒకటి, మెడికల్ విద్యార్థులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి నష్టం జరుగుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ కళాశాల ఏదైతే ఉందో దాని ప్లేస్లో ఒక గవర్నమెంట్ బిల్డింగ్ నాలుగు వందలు మూడు వందల పడకల ఆసుపత్రి ఫామ్ అవ్వచ్చు, దాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. అంటే ఏంటి, వైద్య వైద్యం పరంగా కూడా ప్రజలకు నష్టం జరుగుతుంది. ఫ్రీగా వైద్యం వెళ్ళాల్సిన చోట డబ్బులు కట్టి వైద్యం చేయించుకోవాలి. సో అటు మెడికల్ సీట్కి డబ్బులు కట్టాలి, వైద్యం చేయించుకోవాలన్నా డబ్బులు కట్టాలి. సో ప్రజలకు రెండు రకాలుగా నష్టం జరుగుతుంది దీంట్లో. సో ఇక మొన్న చూస్తే మీరు ఏదైతే బయట దేశాల్లో ఈ ఎంబీబీఎస్ చేసి వచ్చి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. మొన్న గత వారం రోజులుగా మీకు వాళ్ళు రోడ్ల మీద పడేయడం, ఈడ్చుకొని వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే బయట దేశాల్లో చదివారు ఎంబీబీఎస్, ఇక్కడికి వచ్చి ఒక ఎగ్జామ్ రాశారు, అది క్వాలిఫై అయ్యారు. సంవత్సరం పాటు దాదాపు ఇక్కడ ఫ్రీగా సర్వీస్ ఇచ్చారు ఇంటర్న్షిప్ కింద. ఇంటర్న్షిప్లో డబ్బులు ఇవ్వాలి, ఆ స్టైఫండ్ ఏదైతే ఇవ్వాలో ఆ స్టైఫండ్ కూడా ఇవ్వలేదు. స్టైఫండ్ ఇవ్వకపోగా మీకు ఇంకొక సంవత్సరం చెయ్యండి, అప్పుడు మీకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇస్తాము అంటున్నారు. ఏంటంటే ఒక మెడికల్ విద్యార్థి అంటే ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్ మీకు ఎలా కనిపిస్తున్నారు? రోడ్డు మీద పడే ఈడ్చుకొని వెళ్తారా? ఇది ఎంతవరకు?